పెచ్చ పెచ్చగా.
ఏంటండి ఇది? ఏంటండి? ఏంటండి? విఆర్ఓనా ఏంటావా? విఆర్ఓనా ఏంటావా? పోలీసుల ముందే జులుం చేస్తుంది వీఆర్ఓ. పోలీసుల ముందే జులుం. నువ్వు ఎలా కొడతావా కొట్టు. ఎలా కొడతారు కొట్టండి. చెయ్యెత్తితే ఆడామాయి కూడా చెయ్యెత్తుతుంది వీఆర్ఓ.
వీఆర్ఓ ప్రజల ముందు అసలు ఎంత ఇదే దీనికి?
ఆమె ఎలా చేస్తుందండి ఇప్పుడు? ఆమె ఎలా చేస్తుంది ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావా? ఏమావా వీఆర్ఓ నావా? ప్రజలకు సర్వ్ చేసామావా? 5 ఏళ్ళ నుంచి చూస్తున్నావా పరిస్థితి, కానీ నోరు మూసుకొని ఉన్నావు.
అవును, పోలీసులు ఉన్నారు ఇప్పుడు.
ఏం మాట్లాడతారండి ఆ గురించి?
పోలీసులు ముందుగా చేయించింది ఇప్పుడు. చెయ్యి పోలీసుల ముందు నా దగ్గర వీడియో ఉందండి.
పెచ్చ పెచ్చగా.
ఏంటండి ఇది? ఏంటండి? ఏంటండి? విఆర్ఓనా ఏంటావా? విఆర్ఓనా ఏంటావా? పోలీసుల ముందే జులుం చేస్తుంది వీఆర్ఓ. పోలీసుల ముందే జులుం. నువ్వు ఎలా కొడతావా కొట్టు. ఎలా కొడతారు కొట్టండి. చెయ్యెత్తితే ఆడామాయి కూడా చెయ్యెత్తుతుంది వీఆర్ఓ.
వీఆర్ఓ ప్రజల ముందు అసలు ఎంత ఇదే దీనికి?
ఆమె ఎలా చేస్తుందండి ఇప్పుడు? ఆమె ఎలా చేస్తుంది ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావా? ఏమావా వీఆర్ఓ నావా? ప్రజలకు సర్వ్ చేసామావా? 5 ఏళ్ళ నుంచి చూస్తున్నావా పరిస్థితి, కానీ నోరు మూసుకొని ఉన్నావు.
అవును, పోలీసులు ఉన్నారు ఇప్పుడు.
ఏం మాట్లాడతారండి ఆ గురించి?
పోలీసులు ముందుగా చేయించింది ఇప్పుడు. చెయ్యి పోలీసుల ముందు నా దగ్గర వీడియో ఉందండి.